విజయవాడ వరద బాధితులకు నెల్లూరు రూరల్ నవలాకుల గార్డెన్ అశోక్ నగర్లోని శ్రీ సాయిరాం ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు, సిబ్బంది ముప్పై ఒక్క వేల రూపాయలు సాయం అందించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డిఆర్ఓ లవన్నకు కరస్పాండెంట్ జగదీశ్వర్ బాబు, డైరెక్టర్ రాధారాణిలు విద్యార్థులతో కలిసి అందజేశారు.
ఈ సందర్భంగా శ్రీ సాయిరాం ఇంగ్లీష్ మీడియం పాఠశాల డైరెక్టర్ సుధారాణి మాట్లాడుతూ విజయవాడ వరద బాధితుల సహాయార్థం విద్యార్థులు నిధులు సేకరించారని తెలిపారు. వారితో పాటు కరస్పాండెంట్, సిబ్బంది మరో కొంత జోడించి ముప్పై ఒక్క వేలు అందజేసినట్లు తెలిపారు.
స్కూల్ తరపున మనం వరద బాధితులు, విజయవాడ వరద బాధితుల కోసము అంత మా చిల్డ్రన్స్ అనేది కొంత ఫండ్ అనేది ఇవ్వటం జరిగింది. ఇది మన పిల్లల తరపున పదివేల రూపాయలు అనేది పిల్లల తరపున స్కూల్ కరస్పాండెంట్ గారు ఒక పదిహేను వేల రూపాయలు అనేది ఇవ్వటం జరిగింది. స్టాఫ్ ఒక ఐదు వేలు అనేది ఇవ్వటం జరిగింది. టోటల్ ఫండ్ అంతా వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి అనేది కలెక్ట్ అయింది. ఇది మన డిఆర్ఓ గారు లవన్న గారి దగ్గర ఈరోజు ఆ చెక్ అనేది అందజేయటం జరిగింది. ఇది సాయిరామ్ స్కూల్ పిల్లలందరూ ఆ వాళ్ళకి విజయవాడ వరద బాధితులకు ఇవ్వటం కోసం అనేది ఇది వాళ్ళ దాచుకున్న అమౌంట్లో నుంచి తీసి ఇవ్వటం అనేది చాలా ఆనందదాయకము. ఎందుకంటే పిల్లలు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని మా వంతు చిన్న చిన్న చేతులతోటి మా వంతు సహాయం అనేది చేయటం అనేది చాలా గొప్ప విషయం అండి. ఇది అభినందనీయ విషయం అనేది తెలియజేస్తుంది. సాయిరామ్ స్కూల్ డైరెక్టర్ రాధారాణి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.